హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు సండే, నిమ్మకాయలన్నీ పడిపోయినాయి, పండిపోయి. నేను బిజీ ఉండడం వల్ల నేను కాయలు తీయలేకపోయాను, ఎరలేకపోయాను. అయితే ఈరోజైతే టైం దొరికింది నాకు. మా ఇంట్లో ఎక్కడి నుంచి వచ్చిందో ఈ మాయదారి పిల్లండి బాబు, చంపుకు తినేస్తుందో అని కాయలు ఏరుకొని వదో పెట్టనివ్వదు, కాళ్ళ కళ్ళ అడ్డం వచ్చేస్తుంది అసలు. అయితే మా నిమ్మకాయలు అని కాదు కానండి, చాలా బాగుంటాయి కాయలు అయితే. తొక్క పలసగా ఉంటుంది, ఫుల్ జ్యూసీగా ఉంటుందండి. నేను ప్రతి సంవత్సరం దీంతో ఊరగాయ పెడుతుంటాను. నాకు చాలా ఇష్టం మా నిమ్మకాయలు అంటే.
ఎంత పెద్ద పెద్ద వచ్చినాయి చూడు.
బ్యాక్గ్రౌండ్ మా పిల్లి మ్యూజిక్ అయితే భలే ఉంది కదండి. చూడండి, yellow yellow flowers, yellow yellow పళ్ళు అనమాట. ఎంత బాగుంది కదా. Thank you అండి, బాయ్.